అప్కమింగ్ ప్రోమోలో మధుమిత సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత రామ్ సీత వాళ్ళు హాస్పిటల్కి తీసుకొని వచ్చి అడ్మిట్ చేస్తారు. మధుమిత కండిషన్ సీరియస్గా ఉంది అని తెలిసిన తర్వాత సీత ఏడుస్తూ వాళ్ళ నాన్న శివకృష్ణకి ఫోన్ చేస్తుంది. దాంతో శివకృష్ణ ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మ సీత ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగేసరికి, నాన్న అక్క నిద్రమాత్రలు మింగేసింది నాన్న, అక్క కావాలని చనిపోవాలనే ఉద్దేశంతోనే నిద్రమాత్రలు తీసుకుంది నాన్న అని సీత అనేసరికి ఆ మాటకి శివకృష్ణ షాక్ అవుతాడు. ఇక ఏమైందిరా అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆవిడ అడిగేసరికి, మధుమిత నిద్రమాత్రలు తీసుకుందంట, సీరియస్ కండిషన్లో ఉందంట, చావు బతుకుల మధ్య అని శివకృష్ణ అనేసరికి ఆ మాటలకి లలిత గోదావరి ఇద్దరు కూడా షాక్ అవుతారు. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి మధుమితకి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్కి ఫోన్ చేసి కారిడార్లో కొంతమంది వెయిట్ చేస్తున్నారు కదా అని చెప్పి మహాలక్ష్మి అనేసరికి, వాళ్ళంతా మీ వాళ్ళే కదా మేడం అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే, వాళ్ళతో నేను చెప్పమన్నట్టుగా చెప్పు అని చెప్పి డాక్టర్తో మహాలక్ష్మి ఏదో పన్నాగా చెప్తూ ఉంటుంది. మరి మహాలక్ష్మి ఏం చేయబోతుంది, ఏం జరుగుతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.